హలో అండి. Welcome back to Jireh Vlogs. నేనైతే ఈరోజు కమ్మగా ఉండే పప్పు టమాటో కర్రీ చేసా. చాలా బాగుంది. అయితే నేనైతే దీనికి కావాల్సింది హాఫ్ కప్ పప్పు తీసుకున్నా అండి. 5 టమాటోస్. 5 టమాటోస్ ఎందుకు అంటే ఆ టమాటోస్ అనేవి కొంచెం చిన్నగా ఉన్నాయి. అందుకే 5 తీసుకున్నాను. అండ్ ఒక ఆనియన్, 5 చిల్లీస్ ఇవే తీసుకున్నాను. కొంచెం చింతపండు సరిపడా, మరీ ఎక్కువైతే పుల్లగా అయిపోతుంది, టేస్ట్ బాగోదు. చూసి తీసుకోవాలి అన్నమాట. నేను ఏవైతే తీసుకున్నానో ఫస్ట్‌గా నేను పప్పు ఆనియన్స్‌తో ఉడికించేస్తున్నానండి. టమాటోస్ అయితే ఇందులో నేను కుక్ చేయట్లేదు. వేరేగా నేను దాన్ని మగ్గిస్తానన్నమాట. మామూలుగా అయితే వేరే పప్పు అయితే ఇప్పుడు పప్పు చాలా లేట్ అయిపోద్ది మనం కుక్ చేయడానికి. అందుకని నేను టమాటోని పక్కగా దాన్ని వేరుగా నేను మగ్గిస్తున్నాను. చూసారు కదా! వేరే స్టవ్ పైన నేను బాణలి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని టమాటోస్ ఏవైతే తీసుకున్నా అవి కట్ చేసేసి వేసేసాను చూడండి. అవి మగ్గించడానికి. ఇందులోనే నేను ఏం చేస్తా అంటే ఒక టీ స్పూన్ కంటే కొంచెం తక్కువ కారం వేసాను. అండ్ ఒక 1.5 టీ స్పూన్ సాల్ట్ వేసేసి దాన్ని నేను మిక్స్ చేయట్లేదండి. మిక్స్ చేయకుండా అలానే పెట్టేయాలి. అలా పెట్టి మూత పెట్టేసి ఒక 8 నిమిషాల్లో చూసుకుంటే చాలా మెత్తగా అయిపోవాలన్నమాట టమాటో. చూస్తున్నారు కదా! చాలా మెత్తగా అయింది. నేను ఒక 5-10 మినిట్స్‌కి చూసాను. మెత్తగా దాన్ని మొత్తం మ్యాష్ చేసేయాలి. పప్పు అయితే అయింది పక్కన. అది మొత్తం ఆవిరిపోగానే నేను దాన్ని అందులో యాడ్ చేసేస్తాను. చూసారు కదా! పప్పు అయితే కుక్ అయింది. ఇప్పుడు నేను ఏదైతే తీసుకున్నానో అది ఇందులో యాడ్ చేస్తాను. పప్పు మొత్తం కూడా నేను మొత్తం మెత్తగా రుబ్బేస్తున్నా. అందులో నేను ఇప్పుడు ఏదైతే టమాటోది ఉన్నదో గ్రేవీ అది యాడ్ చేసేస్తున్నా అండి. యాడ్ చేసి దాన్ని మిక్స్ చేస్తే ఇలా కూడా బాగుంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. వేరే విధంగా కూడా చేసుకోవచ్చు. నేను అది వేరే వీడియోలో చూపిస్తానండి. అలానే చింతపండుది ఏదైతే ఉందో ఆ జ్యూస్ పిండి పెట్టుకున్నాను, అది నేను ఇప్పుడు ఆ జ్యూస్ యాడ్ చేసేసాను అండి. ఎందుకంటే ఇప్పుడు మనం చింతపండు జ్యూస్ వేసాం కాబట్టి అది కొంచెం ఆ పచ్చి వాసన అనేది పోవాలి కాబట్టి నేను ఒక 5 మినిట్స్ దాన్ని కుక్ చేసాను అండి. దాన్ని మూత పెట్టి కుక్ అయ్యే వరకు ఉంచేసాను. ఇప్పుడు అది అయిపోయింది. దాన్ని ఆపేసి ఇప్పుడు నేను పక్కన పోపుకి పెట్టుకున్నాను అండి. నేను నువ్వుల నూనె వేస్తున్నాను. ఆ నువ్వుల నూనె అనేది నేను కొన్నిటికే యూస్ చేస్తాను, అన్నిటికీ కాదు. ఆలివ్ ఆయిల్ అనేది మేము యూస్ చేస్తాం యాక్చువల్లీ. పప్పులోకి గానుగ నూనె అనేది బాగుంటుంది, నువ్వుల నూనె. అందుకని నేను ఈ ఆయిల్ వేస్తున్నా. ఇప్పుడు ఈ పోపులోకి ఏవైతే కావాలో జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి, దంచి పెట్టుకున్న వెల్లుల్లి అండ్ కరివేపాకు, కొంచెం ఇంగువ, నేను వీటిని యాడ్ చేసేసాను అండి. అవి బాగా వేగే వరకు ఉంచి దీన్ని పప్పులో యాడ్ చేసేయాలి. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో.
దాన్ని మొత్తం మిక్స్ చేసేసుకున్నాను. చాలా బాగుంది పప్పు అయితే. పులుపు కూడా ఎక్కువ కాలేదు, సమానంగా ఉంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you.